One not seven kilos ఉన్న ntr గారు yamadonga మూవీ కోసం వెయిట్ తగ్గే ప్రాసెస్ లో rajamouli గారు అడిగిన దానికంటే ఎక్కువ వెయిట్ తగ్గిపోయారంటే ntr గారు. రాఖీ మూవీ అయిపోయాక ntr గారితో yamadonga మూవీ స్టార్ట్ చేయబోయే rajamouli గారు అంతలా ఉన్న ntr గారిని చూసి ఇలా అన్నారంట,
చాలా చండాలంగా ఉన్నారు తారక్ చూడడానికి మీరు.
అండ్ మూవీలో నీకు యముడు గెటప్ వేయాలి, ఇంత పొట్టేసుకొని ఆ గెటప్ వేస్తే ఎలా ఉంటుందని ఒక్కసారి ఊహించుకొని కొంచెం వెయిట్ తగ్గమని చెప్పారంట. ntr గారు కూడా చాలా సిన్సియర్ గా వన్ not seven kgs నుంచి eighty five to eighty seven kilos వచ్చి rajamouli గారికి కావాల్సిన లుక్ లోకి వచ్చేసారంట. అప్పుడు ntr గారిని చూసిన ప్రతి ఒక్కరూ చాలా బాగున్నావు తారక్, వెయిట్ తగ్గాక లుక్ అదిరిపోయిందని పొగిడేసేవారంట. వాళ్ళంతా అంతలా పొగిడేస్తుంటే ntr గారికి ఇంకా ఊపొచ్చేసి
ఇంకా తగ్గిపోయి, ఇంకా తగ్గిపోయి, ఇంకా తగ్గిపోయి, ఇంకా తగ్గిపోయి.
సెవెంటీ కిలోస్కి వచ్చేసారంట. అలా rajamouli గారికి కావాల్సిన లుక్ లోకి ntr గారు వచ్చేసినా కూడా ఇంకా వెయిట్ తగ్గిపోవటం వల్ల మూవీలో కూడా డిఫరెన్స్ కనిపిస్తుంది. మూవీ అంతా rajamouli గారికి కావాల్సిన లుక్ లో ఉన్న ntr గారు కొన్ని కొన్ని సాంగ్స్ అండ్ సీన్స్ లో చాలా సన్నగా కనిపిస్తారు. అంత సన్నగా అయిపోయిన ntr గారి నెక్స్ట్ ఫిలిం కంత్రిలో ఆయన లుక్స్ ని ఆడియన్సే కాదు ఫ్యాన్స్ కూడా తీసుకోలేకపోయారన్న విషయం అందరికీ తెలుసు. అంత సన్నగా అయిపోయినందుకు వచ్చిన నెగిటివిటీతో అదుర్స్ మూవీతో ఒక పర్ఫెక్ట్ లుక్ లోకి వచ్చి ఇంకా వెయిట్ పెరగకుండా అప్పటి నుంచి ఇప్పటిదాకా అలానే మెయింటైన్ చేస్తున్నారు ntr గారు.